తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. చిలికి చిలికి గాలివానైనట్టు ఒక్కొక్కటిగా రహస్యాలు బయటకొస్తున్నాయి. విపక్ష పార్టీ నేతల ఫోన్లు మాత్రమే కాక వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారనే ఆరోపణలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10 లక్షల మంది ఫోన్లు ట్యాప్ చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ క్రమంలో teenmar mallanna సంచలన వ్యాఖ్యలు చేశారు. samantha naga chaitanya విడాకులకు కారణం ఈ ఫోన్ ట్యాపింగే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నిజానిజాలు తెలిసాకే తాను మాట్లాడతానని, ఖచ్చితంగా నిజం బయటికి తీసుకొస్తా అంటూ మల్లన్న ఆవేశంగా మాట్లాడారు. శామ్ చై మధ్య పెళ్లి తర్వాత ఎన్నో మనస్పర్ధలు వచ్చాయి. ఇండస్ట్రీలో శామ్ ఒక రకమైన సినిమాలు చేసుకుంటూ వస్తుంది. ఆ సమయంలోనే ఆమెకు the family man 2లో ఆఫర్ వచ్చింది. ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్స్కు వచ్చినట్టే శామ్కు కూడా ఒక అవకాశం వచ్చింది. ఇందులో అవకాశం కావాలంటే తాము ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావాలని అడిగారట. అందుకు శామ్ కూడా ఓకే చెప్పిందట. ఈ విషయం ఫోన్ ట్యాపింగ్లో బయటపడడం, అధికారుల్లో కొంతమంది నుంచి ఆ సమాచారం అక్కినేని కుటుంబానికి చేరడంతో గొడవ మొదలైందని, అలా స్టార్ట్ అయిన విభేదాలు చిలికి చిలికి గాలివానలా మారి విడాకుల వరకు దారితీసిందని చెప్పుకొస్తున్నారు. అప్పట్లో పలు ఛానల్స్ వారి విడాకులపై డిబేట్లు కూడా చేశాయంటే అతిశయోక్తి కాదు. మరి ఇందులో నిజమెంత అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఆమె సిటాడెల్ సిరీస్తో బిజీగా ఉంది. The family man మేకర్సే ఈ సిరీస్ను కూడా తెరకెక్కించడం విశేషం. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కొందరు నేతలు మా ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ డీజీపీకి ఫిర్యాదులు అందించారు. ముఖ్యంగా ఈ వ్యవహారంపై బీజేపీ నేత రఘునందన్ రావు ఫోన్ ట్యాపింగ్ అంశంపై రాష్ట్ర డీజీపీకి కంప్లైంట్ చేశారు. అప్పటి సీఎం కేసీఆర్ ప్రమేయం లేకుండా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సాధ్యం కాదన్నారాయన. దీనిపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని రఘునందన్ రావు డిమాండ్ చేశారు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. 6 గ్యారంటీల అమలుపై చేతులెత్తేసిన కాంగ్రెస్ దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందని ఆరోపించారు.